నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిన్నచింతకుంట మండల కేంద్రంలోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆల మాట్లాడుతూ ఎమ్మెల్యే లేడు అని దిగులు పడవద్దు అన్నారు. స్థానిక సంస్థలు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని, కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారని, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధుల్లో నాయకులు, కార్యకర్తలు సోయ మీద అహర్నిశలు పనిచేయాలని అన్నారు.
దాంతోపాటు మనం రైతు భరోసా ఎంతమందికి వచ్చింది? ఎందుకంటే నిన్న మొన్న ఒక ఎకరకి వేసిండ్రు, నిన్న రెండు ఎకరాలకు వేసిండ్రు, మళ్ళా రాలేదు. రేషన్ కార్డులు అన్నారు, ఎలిజిబుల్ లిస్ట్ అన్నారు, తర్వాత ఏమేమో చేస్తున్నారు, ఇండ్లు అన్నారు, ఎలిజిబుల్ లిస్ట్ చదివిర్రు. ఈ కార్యక్రమం మనం తీసుకొని గ్రామంలో ఇంత.
ఫోటోలు చూసింటారు. దాదాపు ఆరేడు వందల మంది ప్రతి మండలంలో కూడా యాక్టివ్గా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ముఖ్య నాయకులందరికీ, అన్ని గ్రామాల ముఖ్య నాయకులందరికీ, ముఖ్యంగా పత్రికా మిత్రులందరికీ రెండు కార్యక్రమాలు, ఒకటేమో లోకల్ బాడీ సన్నాహక సమావేశాల్లో భాగంగా మీ అందరినీ యాక్టివేట్ చేయాలన్న ఆలోచన ఒకటి, రెండు అందరూ ఒకటే దగ్గర కలిస్తే కూతురే గెలవాలంటే ఉన్న క్యాడర్ పర్ఫెక్ట్గా పనిచేస్తే చాలు. ఉన్న క్యాడర్ ఊళ్ళల్లో జాగ్రత్తగా మీరే కూర్చోండి, మీరే మాట్లాడుకోండి. ఏ క్యాండిడేట్ అయితే బెస్ట్ సర్పంచ్ అనేది మీరే ఫైనల్ చేసుకోండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇస్తాం. ఫస్ట్ ఊరు వాళ్ళు అందరూ కలిసి ఒక పేరు చెప్తే అదే ఫైనల్. ఇంకా మన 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 పార్టీకి వెళ్ళి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఒక్కడే నిలబడండి, వంద శాతం గెలిచి వస్తుంది ఈసారి ఎలక్షన్. ఈ మూడేళ్ళు పార్టీకి గట్టిగా ఉండేటోడే రేపు పది పదిహేను ఏళ్ళు రాజ్యం వెళ్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రేపు వందకు వంద శాతం రేపు మన గవర్నమెంట్ వస్తుంది. వచ్చే ఎలక్షన్లలో ప్రజలకు సర్పంచులు గెలవాలి. గెలవాలంటే ఉన్న క్యాడర్ పర్ఫెక్ట్గా పనిచేస్తే చాలు. ఉన్న క్యాడర్ ఊళ్ళల్లో జాగ్రత్తగా మీరే కూర్చోండి, మీరే మాట్లాడుకోండి. ఏ క్యాండిడేట్ అయితే బెస్ట్ సర్పంచ్ అనేది మీరే ఫైనల్ చేసుకోండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇస్తాం. ఫస్ట్ ఊరు వాళ్ళు అందరూ కలిసి ఒక పేరు చెప్తే అదే ఫైనల్. ఇంకా మన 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 పార్టీకి వెళ్ళి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఒక్కడే నిలబడండి, వంద శాతం గెలిచి వస్తుంది ఈసారి ఎలక్షన్.
కానీ రెండు ఇద్దరు ముగ్గురు పోటీ పడితే మాత్రం ఇబ్బంది పడుతుంది. నేను పోయినసారి చూసినా, నేను సర్పంచులు గెలవాలి. గెలవాలంటే ఉన్న క్యాడర్ పర్ఫెక్ట్గా పనిచేస్తే చాలు. ఉన్న క్యాడర్ ఊళ్ళల్లో జాగ్రత్తగా మీరే కూర్చోండి, మీరే మాట్లాడుకోండి. ఏ క్యాండిడేట్ అయితే బెస్ట్ సర్పంచ్ అనేది మీరే ఫైనల్ చేసుకోండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇస్తాం. ఫస్ట్ ఊరు వాళ్ళు అందరూ కలిసి ఒక పేరు చెప్తే అదే ఫైనల్. ఇంకా మన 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 పార్టీకి వెళ్ళి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఒక్కడే నిలబడండి, వంద శాతం గెలిచి వస్తుంది సార్ ఎలక్షన్. కానీ రెండు ఇద్దరు ముగ్గురు పోటీ పడితే మాత్రం ఇబ్బంది పడుతుంది. నేను పోయినసారి చూసినా, నేను సర్వే పేరు మీద టైం పాస్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్టు క్లియర్గా ఉంది. ఊళ్ళో పోతే ప్రజలు కొట్టేటట్లున్నారు నాయన మమ్మల్ని. ఎందుకంటే నువ్వు ఏవైతే గ్యారంటీలు చెప్పినావో ఏ గ్యారంటీ అమలు కాదు, ఒక ఫ్రీ బస్సు తప్ప. కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండు పదివేలు, మూడో పంటకి ఎందుకు ఇయ్యడు అన్నాడు రేవంత్ రెడ్డి. మూడో పంట దేవుడు ఉన్న పంటనే ఎగ్గొట్టాడు. యాక్చువల్గా లెక్క ప్రకారంగా ఇవాళ ఒక్కొక్క రైతుకు పదిహేడు వేల ఐదు వందల బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి ఒక ఎకరాకు. ఇవాళ ఎలక్షన్లు లోకల్ బాడీ వస్తున్నాయి కాబట్టి ఏదో విధంగా వేయాలని ఇప్పుడు ఒక్క ఎకరాకు స్టార్ట్ చేసి, అదే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది నేను ఈ విషయాలు మీ అందరికీ తెలిసినా కూడా మళ్ళీ ఎందుకు చెప్తున్నంటే, రేపు లోకల్ బాడీలో చాలా పిన్ పాయింట్గా మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎలక్షన్ టైంలో ప్రతి ఓటు ఇంపార్టెంట్ ఉంటుంది. అన్ని మాయమాటలే చెప్పారు.
అసలు ఆ మాటనే ఎత్తలేరు అసలు.
కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష ఇస్తే మేము తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తాను. పద్నాలుగు నెలలు అయింది, ఇప్పటికి లక్ష పైన పెళ్ళిళ్ళు అయిపోయింది. ఎక్కడ తులం బంగారం, మాసం బంగారం ఉంది.
మధ్యన.
ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు సామాన్య జనాలకు జ్ఞాపకం చేయాలి.